ap గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం తరఫున కనేకల్ మండలం ఎర్రగుంట గ్రామం విఆర్ఏ తలారి వన్నూరు స్వామి నా పేరు. అయ్యా, గత బ్రిటిష్ కాలం నుంచి ఈరోజు వరకు మేము వెట్టి చాకరీ, వెట్టి తలారిగా పనిచేస్తున్నాము. ఏ గవర్నమెంట్ వచ్చినా అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటున్నారు. మాకు వేతనాలు కావాలి. మొన్నటికి మొన్న రాష్ట్రం విడిపోతే మన తెలంగాణ పక్కన రాష్ట్రంలో పే స్కేల్ అమలు చేసి వాళ్ళకి వేతనాలు పెంచడం కానీ పే స్కేల్ అమలు చేసి ప్రమోషన్లు అన్నీ కేటాయించినారు. మాకు కూడా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు 2017 మార్చి 23వ తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు అలంకార్ సెంటర్కి వచ్చి మీకు వేతనాలు పెంచుతాను, నేను వచ్చిన 15 రోజులకే మీకు ఇస్తాను అన్నారు. అదే విషయం ఆయన కూడా మమ్మల్ని ఎవరూ చెవులకు వేసుకోలేదు. ఆ తరపున మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు అవుతూ ఉంది. 16 నెలలు అవుతుంది. అంతకుముందు మన నారా లోకేష్ బాబు గారిని కూడా కలిసాము. కర్నూలులో మీటింగ్ పెట్టింటే కలిసాము. అయ్యా మా బాధలు ఇవి, మా గోళ్ళు ఇవి, మా బతుకులు ఇవి అంటే చెప్పినాము. అదిగో మా ప్రభుత్వం వస్తేనే మీకు వేతనాలు పెంచుతాం, పే స్కేల్ ఇస్తాం అన్నారు. ఈరోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు పెద్దన్న గారి పిలుపు మేరకు ఈరోజు మండల స్థాయిలో 18, 19 2 రోజుల నుంచి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేసినాము. రేపు 20 అనగా ఆర్డీఓ కార్యాలయం దగ్గర కూడా వెళ్ళి నిరసన తెలియజేస్తాం. అలాగే 22వ తారీఖు కూడా కలెక్టరేట్ దగ్గర నిరసన తెలుస్తాం. అక్కడ కూడా కాలేదు మాకంటే చలో విజయవాడ పెట్టి అసెంబ్లీని కూడా ముట్టాడికి వెనకాడము అని మీకు జాయంగా చెప్తున్నాం. ఏదనికైనా సీఎం అయినా సీఎం ఇళ్ళను కూడా ముట్టాడిస్తామని కూడా చెప్తున్నాం. ఇట్లో గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం అధ్యక్షుడు కోశాధికారి వన్నూరు స్వామి.